హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఉప్మా చేశాను. అదేంటంటే బొంబాయి రవ్వ ఉప్మా. దీంట్లో కావాల్సింది ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, ఒక అల్లం ముక్క వేసుకోవాలి. వీటిని నీళ్ళతో బాగా కడుక్కోవాలి. తర్వాత ఉల్లిపాయలు, అల్లము, పచ్చిమిరపకాయలు చాలా సన్నగా కట్ చేసుకోవాలి. దీంట్లో క్యారెట్, టమాటా వేసుకోవచ్చు. తర్వాత పొయ్యి మీద బాండి పెట్టుకొని దాంట్లో ఒకటిన్నర గరిట నూనె వేసుకుంటున్నాను. ఎక్కువ నూనె ఏం అవసరం లేదు. దీంట్లోకి మీకు కావాల్సిందంత వేరుశెనగ గుళ్ళు ఉంటే జీడిపప్పు ఇవన్నీ వేసుకోవచ్చు. తర్వాత పచ్చిపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఎర్ర రంగు వచ్చే వరకు వేయించుకోవాలి వీటిని. ఇదిగోండి, ఇలా వేగిపోయినాయి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలను కూడా వేయించుకోవాలి. బాగా ఎరుపు రంగు అవసరం లేదు, ఒక మాదిరిగా వేయించుకుంటే చాలు. నేను ఒక గ్లాస్ బొంబాయి రవ్వ తీసుకున్నాను. అయితే ముందే రవ్వ వేయించుకొని పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఎందుకంటే మనము చేసుకునేటప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా వేయించుకుంటే లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. బాగా కలుపుతూనే ఉండాలి. బాగా ఎరుపు రంగు అవసరం లేదు, ఒక రెండు నిమిషాలు వేయిస్తే చాలు. దీంట్లో డైరెక్ట్ నీళ్ళైనా పోసుకోవచ్చు, కానీ నేను పోయట్లేదు. నేను కల్లుప్పు వేస్తాను, మెత్తటి ఉప్పు వేయను. దీంట్లో కల్లుప్పు వేస్తే ఆ టేస్టే వేరు. ఇట్లా వేగిపోయాక పక్కకి తీసి పెట్టుకోవాలి ఒక ప్లేట్లో. తర్వాత ఆ బాండీని మళ్ళీ పొయ్యి మీద పెట్టుకోవాలి. దాంట్లోకి ఒకటికి మూడు నీళ్ళు తీసుకున్నాను. ఒకటికి రెండు నీళ్ళైనా పోసుకోవచ్చు. ఒకటి మూడు ఎందుకంటే అది మనం వేయించుకునేటప్పుడు దగ్గర పడుతూనే ఉంటుంది. అందుకని ఒకటికి మూడు నీళ్ళు పోస్తున్నాను. దీంట్లోకి ఒక గుప్పెడు కల్లుప్పు వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. దేంట్లోకైనా కల్లుప్పు వేస్తే ఆ రుచే వేరు.
ఇట్లా నీళ్ళన్నీ ఉడికిపోయాక మనం ముందుగా వేచి పెట్టుకున్న రవ్వని ఇందులో వేసుకొని కలుపుతూ ఉండాలి, ఆపకూడదు. ఎందుకంటే మళ్ళీ అక్కడక్కడ ఉండలు కడుతుంది, కలుపుకుంటూనే ఉండాలి. ఇది చాలా సింపుల్గా ఈజీ అయిపోతుంది. అయితే మాకు చిన్నప్పుడు మా అమ్మ దీంట్లో మజ్జిగ వేసి చేసేది, ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. కానీ నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇంకా ఇక్కడైతే ఇట్లానే తింటారు. అంతా వేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. దీంట్లోకి కరివేపాకు వేసుకోవాలి, కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. ఇదిగోండి, మధ్య మధ్యలో అలా ఉండలు వస్తుంటే ఇట్లా కలుపుతూ ఉన్నాను. ఇదంతా బాగా ఉడికిపోవాలి, నీరంతా పోవాలి. చివరికి దించాక దీంట్లో ఒక రెండు చెంచాలు నెయ్యి వేసుకుంటే టేస్ట్ హోటల్ స్టైల్లో బాగుంటుంది. ఇట్లా వేడి మీదైనా తినచ్చు. దీంట్లో పొడి కానీ కారపొడి కానీ ఆవకాయ కానీ ఇవన్నీ వేసుకోవాలి. నాకు అవన్నీ నచ్చవు, నేను అందుకే దీంట్లోకి నిమ్మకాయ వేసుకొని తింటాను. వేడి వేడి మీద తిన్నా పర్లేదు. Please like, share and subscribe.